హాయ్ అండి, welcome to new mom's kitchen ముచ్చట్లు. ఈరోజు మన రెసిపీ పులిహోర. సో పులిహోర చేసుకునే విధానం రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి చింతపండుతో, ఇంకోటి నిమ్మకాయలతో. సో చింతపండులో కూడా రెండు విధాలుగా చేస్తారు. అది మిక్సీతో చేస్తారు, ఇంకోటి మిక్సీ లేకుండా. సో మనం మిక్సీ లేకుండా చేస్తాం. అంతేకాకుండా మనం మిక్సీ లేకుండా కోటా riceతో ట్రై చేసి చూపిస్తా, ఎలా ఉంటుంది ఏంటనేది చేసి చూపిస్తాను. సో ఇది బ్యాచిలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళ దగ్గర అన్ని thing's అనేవి ఉండవు. ఇంకా అదే రైస్ కూడా కోటా rice తీసుకెళ్తాం, ఎందుకంటే మేము బ్యాచిలర్స్కి ఉన్నప్పుడు అవి ఇలాంటివి ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేసుకోండి, సింపుల్గా తక్కువ టైంతో తక్కువ థింగ్స్తో అయిపోద్ది. సో నేను ఇప్పుడు చూపిస్తున్న పసుపు అయితే అది ఆడించింది, అందుకోసమే కలర్ చాలా తక్కువ కనిపించిన ఆ స్మెల్ ఎక్కువ వస్తుంది. సో అందుకోసం నేను తక్కువ తీసుకున్నాను. అలానే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తాలింపు వేసుకోండి. తాలింపు వేసిన తర్వాత అది బాగా పోపు అనేది బాగా వేగితేనే పచ్చివాసన అంతా పోయి మంచిగా టేస్ట్ వస్తుంది. సో నేను వీడియోలో చూపిస్తున్నాను, చేసుకోండి. అలాగే ముందుగానే చింతపండు కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత చింతపండు నుండి పీచుని సపరేట్ చేసుకోండి. సో సపరేట్ చేసుకున్న పీచు సపరేట్గా ఉంచేసి ఆ రసాన్ని పోపులో మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని చక్కగా కలిపి ఒకసారి మళ్ళీ సాల్ట్ అనేది టేస్ట్ చేసి సాల్ట్ సరిపోతే మళ్ళీ సాల్ట్ వేసుకోండి. ఒకవేళ సాల్ట్ ఎక్కువ ఉన్నా పర్లేదు. సో మనం రైస్లో కలిపేటప్పుడు అడ్జస్ట్ అయిపోతుంది. అంతేకాకుండా రైస్ని ముందే చల్లార్చుకోండి, ఎందుకంటే కోటా rice కాబట్టి కొంచెం రైస్ చల్లగా అయితే బాగుంటుంది. మరి వేడి ఉన్నా కూడా ఎక్కువగా ముద్ద ముద్దలు అయిపోద్ది. మనం కోటా riceతో చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న సింపుల్ thing's use చేస్తే కోటా riceతో కూడా పులిహోర సేమ్ సన్ రైస్తో చేసినట్టు ఉంటుంది. సో ఒకసారి నేను వీడియోలో చూపిస్తున్నట్టు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా మరిగి అదంతా దగ్గరికి అయినంత వరకు కలుపుతూ ఉండండి. అంతేకాకుండా మీ ఊరు సైడ్ ఎలా ఉంది చలి? మా ఊరు సైడ్ అయితే బీభత్సంగా ఉంది. ఎంత బీభత్సం అంటే ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు, వర్క్ పని మీద వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మనం ఇంట్లో నుండి బయట చూస్తేనే రోడ్డు మీద ఉన్న పర్సన్ కనిపించడు, అదే అక్కడ ఎవరైనా ఉన్నారా లేదా అనేది కూడా కనిపించడం కష్టం, అంత మంచు పడుతుంది. సో అందుకోసమే ఎర్లీ మార్నింగ్ డ్యూటీ చేసేవాళ్ళు, వర్క్ ఫీల్డ్లో ఉన్నవారు జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి, ఇంకా అందరూ కైట్స్ గాలిపటాలు ఎగరేస్తారు. సో గాలిపటాలు ఎగరేయడం ప్రాబ్లం కాదు, కాకపోతే దారాలు అనేవి ఉంటాయి. సో దానివల్ల చాలామంది ఈ మధ్యన ఎక్కువ న్యూస్ ఏంటంటే ఇదేని, బైక్ మీద ఇలా వెళ్ళినప్పుడు దారం అదే గొంతు దగ్గర ఇలా కోసేయడం, స్పాట్ డెడ్ ఇలా. సో కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. టైం అయిపోయింది, తొందర అయిపోతుంది అనేసి ఆ తొందరలో వెళ్ళకండి. ఎందుకంటే మీరు కాకపోయినా ఆ వర్క్ ఇంకొక పర్సన్ వచ్చి ఫినిష్ చేస్తారు. బట్ మీ ఫ్యామిలీకి మీరు లేకపోతే ఇంకెవరు చూసుకోరు. సో మీ పిల్లల్ని, మీ వైఫ్, మీ పేరెంట్స్ అందరినీ మైండ్లో పెట్టుకొని వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. సో అన్నం పోపు ఇలా రెడీ అయిపోయింది కదా, ఇంకా అన్నంలో పోపుని చక్కగా మిక్స్ చేసుకోండి. అన్నం వేడుంటే ఇలా హస్తంతో కలుపుకోండి. అన్నం కాసేపు చల్లగైనంత వరకు ఇలా హస్తంతో కలపండి. చల్లగైన తర్వాత నార్మల్గా చేయితో కలుపుకోవచ్చు. చేయితో కలిపితేనే ఇంకా చక్కగా. ఇంతవరకు హస్తంతో కలిపారు కదా, సో అన్నము పోపు కూడా చల్లగా అయిపోయి ఉంటుంది. సో మీరు ఇంకా ఇప్పుడు చేయితో కలుపుకున్నా కూడా అంత వేడేమి ఉండదు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. సో చేయితో చక్కగా కలుపుకోండి. పులిహోర అనేది చేయితో కలిపితేనే ఇంకా టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఎందుకంటే మన చేయితో ప్రతిదీ ఎక్కడైనా వైట్ రైస్ ఏమైనా ఉండల్లా ఉండిపోతే వాటన్నిటిని కలుపుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ అయిపోద్ది, ఇంకా సింపుల్ అయిపోద్ది. సో టైం కూడా సేవ్ అవుద్ది చేయితో కలిపితే. అలాగే మాదంటే అమ్మ ఆడించిన పసుపు కాబట్టి అంత పసుపు కనిపించడం లేదు, బట్ కానీ పసుపు టేస్ట్ అనేది తెలుస్తుంది. మరీ ఎక్కువ వేస్తే మాకు ఆ పసుపు వల్ల టేస్ట్ అనేది చేంజ్ అయిపోద్ది. సో అందుకోసం అనేసి పసుపు ఇంకా నేను తక్కువ వేసాను. సో మీరు వేసుకునే పసుపు
పసుపు చూసుకుని వేసుకోండి. అంతేకాకుండా
వీడియో కొంచెం లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. So thank you for watching. ఇలా కలిపాక కొంచెం ఒక 5 మినిట్స్ రైస్ ఒక ఏదైనా ఒక బౌల్లో అయినా గిన్నెలో అయినా సపరేట్ చేసుకుని ఉంచండి. 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. ఎందుకంటే పులుపు అదంతా చక్కగా రైస్కి పడుతుంది. సో అందరికీ happy Sankranti. Thank you for watching. Thank you.